పరిశుద్ధుడు, జీవం గల లోకరక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన మరి శుభాభివందనములు. అందరూ బాగున్నారు ప్రియ సహోదరి సహోదర. ఈ రకంగా మీ ఉదయకాల సమయంలో మిమ్మల్ని ఈ విధంగా చూస్తున్న ఎంతగానో సంతోషిస్తున్నాడు. దేవుడు మనకు అనుగ్రహించిన అద్భుతమైన ఈ యొక్క క్రిస్మస్ మాసం ప్రవేశింపజేశాడు. గడిచిన పదకొండు మాసాలు కాచి కాపాడు భద్రపరిచి ఈ యొక్క క్రిస్మస్ మాసంలో ఐదవ దినంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మన క్షేమాన్ని మరి భద్రతను ప్రతి ఒక్కరూ తీర్చి కాచి కాపాడిన దేవాదేవునికి సమస్త మహిమ కలుగును గాక. మరి ఉదయకాల సమయమందు మనం ఏ ఆలోచన కలిగి ఉన్నాము, ఏ విషయంలో మనం ఆశ కలిగి ఉన్నాము, దేవుడు మనకు అనుగ్రహించిన అద్భుత వాగ్దానం చదువుకొని ముందుకు వెళ్ళాల్సిన ప్రభునామం కోరుచు నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుత మందం కలిసిన ప్రియ సహోదరి సహోదర, నూట ఏడవ కీర్తన తొమ్మిదో చరణం. ఎలా అనగా, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి గురైన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అంటున్న అద్భుతమైన వాగ్దానం, ఆశ కలిగిన ప్రాణం ఆయన ఏం చేస్తారంట అండి, తృప్తిపరుస్తారంట. మన దేవుడు తృప్తిపరిచే దేవుడు కానీ బాధ పెట్టే దేవుడు కాదు. కొన్ని కొన్ని సమయాల్లో మనం పరిశీ పరిశీలన చేసి పరీక్షించే దేవుడు కానీ ఎల్లకాలం మన పరీక్షలు అనేది అలానే ఉండవు, కష్టాలని అలానే ఉండవు. ఎందుకంటే దేవుడు మన జీవితంలో ఉన్నాడు, ఆయన కృప మనకు తోడై ఉంది. ఆయన మన తోడై ఉన్నంత కాలం ఈ భౌతిక సంబంధం అంటే ఈ లోక సంబంధం ఏది మనకు హానికరం చేయదని జ్ఞాపకం చేస్తున్నా. ఈ ఉదయకాల సమయం వాగ్దానం ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదరుడా, అద్భుతంగా అంటున్న ఆశ కలిగిన ప్రాణం ఆయన ఏం చేస్తారంట, తృప్తిపరిచే దేవుడు. మరి నువ్వు ఏ విషయంలో ఆశ కలిగి ఉన్నావో, ఏ విషయం తృష్ణ కలిగి ఉన్నావో, నువ్వు ఏ ప్రయత్నం చేస్తున్నావో, మరి నీ భవిష్యత్తు విషయంలో, కుటుంబ విషయంలో, ఆధ్యాత్మిక విషయంలో, సేవా పరిచర్య విషయంలో, సంఘం విషయంలో, సమాజ విషయంలో నువ్వు ఏదైతే చేయాలని ఆశ కలిగి ఆతృత కలిగి మరి దాన్ని ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేస్తూ అనేక మార్లు విఫలమైపోయి మరి ఏది పొందుకోలేక నిరుత్సాహంలో నిస్పృహ ప్రియ సహోదరి సహోదర, దేవుడు అంటున్నాడు ఆశ కలిగిన ప్రాణములు తృప్తిపరుస్తున్నాడు. ఏ విషయంలో భయపడకుండా విశ్వాసం కలిగి ప్రార్థన చేసి దేవుడిచ్చిన వాగ్దానం గట్టిగా పట్టుకుని ప్రార్థన చేస్తే తప్పక నీ జీవితంలో పొందుకుంటావు. అది ఎటువంటి విషయంలో అయినా, వివాహ విషయంలో అయినా, అప్పుల సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, మరి ఈ లోక భౌతికమైన నువ్వు పడుతున్న వేదన, బాధ, దుఃఖము, నీ మనోదుఖం ఏదైనప్పటికీ నువ్వు ఆశ కలిగి దేవుని ప్రార్థన చేస్తే తప్పకుండా నీ యొక్క ఆశ తీర్చబోతున్నాడు. విశ్వాసంగా ప్రార్థన చేసి నమ్మితే నమ్మిన దేవుని గొప్ప కార్యాలు చూస్తావు ప్రియ సహోదరు. ఆయన ఆశ కలిగిన ప్రాణం త్రోసిపుచ్చే దేవుడు కాదు. నీ హృదయంలో నువ్వేం ఆలోచిస్తున్నావో తెలుసు, ఏ విషయంలో నువ్వు ఆశపడుతున్నావో తెలుసు, ఏది పొందుకుని ఆశపడుతున్నావో తెలుసు. కానీ సమస్తమైన దేవుడు నీకు తోడైనాడు కాబట్టి ఈ లోకపరమైన మనుషుల వైపు చూడకుండా, ఈ లోకరీతిగా పోకుండా విశ్వాసం కలిగి, బలం కలిగి, ధైర్యంగా నీ దేవుడైన యెహోవా నీకు తోడైనాడు విశ్వాసంగా నువ్వు ప్రార్థిస్తే ఆయన నీ ఆశను ఈ ఉదయకాల సమయం నీ వాగ్దానం మాట్లాడుతున్నాడు, తీర్చబోతున్నాడు. భయపడద్దు ప్రియ సహోదరి సహోదరుడా. అదేవిధంగా ఆయన అంటున్నాడు, ఆకలి కొని వారి ప్రాణమును సే మేలుతో నింపుతాడంట. ఈ లోకంలో అండి అనేకమైన పోరాటాలు ఉన్నాయండి మనిషికి. ఒకరేమో అనారోగ్య సమస్యలు, కొన్ని ఆకలి సమస్యలు, ఆహారం దొరక్క అనేకమైన ఇబ్బంది పడుతుంది. కానీ మన దేవుడు ఆయన జీవం గల దేవుడు కాబట్టి ఆకాశం భూమిని సృష్టించిన దేవుడు నీ నా దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ జీవితం ఏ అవసరం ఉంది? నీ కుటుంబ ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్నావా? కుటుంబ అవసరాల విషయంలో బాధపడుతున్నావా? మరి కుటుంబంలో ధాన్యాల విషయంలో, కుటుంబ అవసరత విషయంలో, పిల్లల భవిష్యత్తు విషయంలో, పిల్లలకు పెట్టే విషయంలో మరి ఏంటిది నా పరిస్థితి, ఈరోజు నాకు ఆహారం తినడానికి ఆహారం కరువు అయిపోతుందని నువ్వు బాధపడుతున్నావా? భయపడొద్దు సహోదరి, భయపడవద్దు సహోదరా. దేవుడు అంటున్నాడు, ఆశ కలిగిన వారి, ఆకలి కొనిన వారికి ఆయన ప్రాణం మేలుతో ఆయన తృప్తిపరుస్తున్నా అంటున్నాడు. ఈ వాగ్దానం ఉదయకాల సమయంలో వింటున్న ప్రియ సహోదరి సహోదరు, నువ్వు ఏ విషయంలో బాధపడొద్దు, దేవునికి తోడై ఉన్నాడు. ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరిచి ఆకలి కొనిన వారి ప్రాణం మేలుతో నింపుతాను స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు, విశ్వాసం కలిగి ధైర్యం కలిగి ప్రార్థన చేసి దేవుని వైపు చూడు. ఈ రోజు నీ ప్రతి ఒక్క అక్కర అవసరం దేవుడు తీర్చబోతున్నాడు. నువ్వు ఎటువంటి సమస్యలున్నా దేవుడు తీర్చి నీకు విజయం ఇచ్చి నిన్ను తృప్తిపరిచి అనేకులు ఆశీర్వాదకరం దీవెనకరంగా మార్చబోతున్నాడు ప్రియ సహోదరి. కాబట్టి ఈ వాగ్దానం మన జీవితం నెరవేరాలి. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడ, కృపా కనికరం దేవ, ఉదయకాల సమయం ప్రభా, మరి యొక్క క్రిస్మస్ మాసంలో అయ్యా మమ్మల్ని ఈ విధంగా తండ్రి ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరుస్తాను, ఆకలి కలిగిన వారు మేలు తృప్తి మరి వాళ్ళతో నింపుతాన దేవా ఇచ్చిన వాగ్దానం కోటానుకోట స్తుతులు స్తోత్రం ప్రభా. అయ్యా ఈ వాగ్దానం నా ప్రియ సహోదరి సహోదరులు అందరితో దర్శించండి అయ్యా. అయ్యా వాళ్ళ విశ్వాసంగా ప్రార్థన చేస్తున్నారు, ఏ అక్కర గురించి ప్రార్థన చేస్తున్నారు, ఏ విషయంలో ఆశ కలిగి ఉన్నారు, ఏ విషయం తృష్ణ కలిగి ఉన్నారు, ఏ విషయంలో పొందుకోవాలని ఎదురు చూస్తున్నారు ప్రభా. అయ్యా ఈ వాగ్దానం మాట్లాడి వారి కుటుంబంలో గొప్ప కార్యం జరిపించమని వేడుకున్నాం ప్రభా. అది ఏ విషయంలో, ఉద్యోగ విషయంలో, వివాహ విషయంలో, ఆరోగ్య విషయంలో, అయ్యా పరి పరిచయ విషయంలో, సేవ విషయంలో, అయ్యా మందిరం విషయంలో, సంఘం స్థలం విషయం, అన్ని విషయంలో ప్రభా నువ్వు ప్రత్యేకమైన శ్రద్ధ నిలిపి అయ్యా వాళ్ళ ఆశను తీర్చబోతున్నందుకు వందన, ఆ ఆశను తీర్స్తున్నందుకు కృతజ్ఞతాస్తులు చేస్తున్న ప్రభా. ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితాన్ని యెహోవా మహత్కార్యం జరిపిస్తున్నందుకు వందనం ప్రభా. బలి బల ప్రతి ఒక్క బలహీన తొలగిస్తున్నందుకు నీకు వందనం ప్రభా. అదేవిధంగా తన ఆకలి కొను తన ప్రవేశ కుటుంబ అవసరతలు అక్కలు తీర్చుకోలేక అయ్యా తినడానికి ఆహారం లేక అల్లాడిపోతున్నారు ప్రభా. వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని అయ్యా అయ్యా నీ ధనాగారంలో తండ్రి ప్రవేశన ఏది కొదవలేదు ప్రభా. నువ్వు సర్వశక్తిమంతుని, సర్వం సాధ్యమే కాబట్టి వారి ప్రతి ఒక్క అవసరం తీర్చిన వాళ్ళు ఏ విషయంలో అయ్యా ప్రతి అవసరం తీర్చే దేవుడు కాబట్టి ప్రభా నీవే వారి పక్షం యుద్ధం చేసి ప్రతి కుటుంబం, ప్రతి పిల్లల విషయంలో, భర్త విషయంలో, భార్య విషయంలో ప్రతి అవసరం తీర్చి తండ్రి అనారోగ్య సమస్యలు ఉన్న వారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయని, బలహీన బలపరచని, కుంటి వారు లేవనెత్తని, అయ్యా గర్భిణులకు మంచి ఆరోగ్యం దయ సుఖం ప్రసం దయచేయని, గర్భఫలం ఒకసారి జ్ఞాప గర్భం తెరుమని, కుటుంబాల భార్య సమ సమానం దయచేయమని అయ్యా సమస్తమైన సర్వోన్నతుడి వాగ్దానం ప్రతి ఒక్క జీవితం నెరవేర్చి మహిమ ఘనత ప్రభావం నీవే పొందుకొని యేసు క్రీస్తును ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత అద్భుతమైన వాగ్దానం దేవుడు మనకి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క సువార్త మన అందరికీ తెలియజేయండి. ఈ క్రిస్మస్ మాసం అందరూ మరి సంతోషంగా, ఆనందంగా, మరి ఆశ కలిగిన ప్రతి ఒక్క కోరిక తీర్చే దేవుడు నీకున్నాడు. నీ కుటుంబ అక్కర్లు తీరుస్తాడు, అవసరం తీరుస్తాడు. భయపడవద్దు, జడేవద్దు. దేవుని వైపు చూసి విశ్వాసం కలిగి ప్రార్థన చేయి, సమస్తం నీకు అనుగ్రహిస్తాడు. ఈ కడవరి మినిస్ట్రీ నుంచి ప్రార్థన చేయండి. అనేకులు షేర్ చేసి మరి మీ బంధువులకు, స్నేహితులకు చెప్పడం ద్వారా ఈ యొక్క పరిచయం విస్తరింపబడుతుంది. కాబట్టి మీ యొక్క కుటుంబాలు ఈ పరిచయలో బలపడలాగున ప్రతి ఒక్కరూ ఈ యొక్క వాగ్దాన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధువులకు, స్నేహితులు వినిపించవలసి ప్రభు నామమున కోరుచు ఇంత గొప్ప దినం దేవాదేవునికి మహిమ కలుగును. మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.